ప్లాస్టిక్ భూతాన్ని మింగేసే బ్యాక్టీరియా వచ్చిందనమాట. ఇది దీని పేరు ఏంటంటే ఈ సూక్ష్మజీవి బ్యాక్టీరియా పేరు ఐడియోనెల్లా సకాయియెసిన్ అనే పేరు పెట్టారన్నమాట. ఇది సకాయి అనే ఊళ్ళో ఈ సూక్ష్మజీవిని కనుక్కున్నారు కాబట్టి దీనికి ఆ పేరు పెట్టారు. దీని గురించి ఒకసారి చూద్దారే. ప్లాస్టిక్ భూతాన్ని మింగేసే బ్యాక్టీరియా అనమాట ఇది. 2016లో వడాలతో కలిసి ఒక పరిశోధన పత్రం సైన్స్ పత్రికకి ప్రదర్శించారన్నమాట. వెంటనే ఈ పత్రం అందరి దృష్టిని ఆకర్షించింది. కేవలం సూక్ష్మజీవి గురించి మాత్రమే కాకుండా ప్లాస్టిక్ను కరిగించడానికి, అరిగించడానికి బ్యాక్టీరియా వాడుతున్న ఎంజైమ్ గురించి కూడా ఈ పరిశోధన పత్రం వివరాలు అందించింది. ఈ సూక్ష్మజీవికి ఐడియోనెల్లా సకాయిఎస్ఎన్ అనే పేరు కూడా పెట్టారు. సకాయి అనే ఊళ్ళో ఈ సూక్ష్మజీవి కనిపించింది కాబట్టి మరి ఆ పరిశోధన పత్రం గురించి కూడా తర్వాత 1000 పత్రాలు కూడా రాశారన్నమాట. ఈ ప్రపంచం మొత్తం మునిగిపోయిన చివరకు వజ్రాలు ప్లాస్టిక్ మాత్రం మిగిలిపోతాయని చాలా సందర్భాలు చెప్తుంటారు చాలామంది. అంటే వజ్రాలు ప్లాస్టిక్లో మిగిలిపోతాయని చాలామంది అంటారు. మనిషి తన సౌకర్యంగా తయారు చేసుకునే కొత్త పదార్థంలో ప్లాస్టిక్ అన్నికన్నా పెద్ద శత్రువు. ప్లాస్టికే అన్నిటికన్నా పెద్ద శత్రువు అనమాట. ప్లాస్టిక్ ఏ రకంగానూ పనికి వచ్చే విధంగా తిరిగి మార్చడానికి వీలు లేని పరిశోధనలంతా తలపట్టుకుని తరుణాభయం కోసం ప్రయత్నాలు చేస్తారన్నమాట. కానీ ఎక్కడ అటువంటి మార్గం దొరకని కనపడలేదు. కానీ ఈ మధ్యన ఒక విచిత్రమైన వార్త అందరికీ తెలిసేలా ఆశలు కలిగించిందన్నమాట. 2001 జనవరి సంవత్సరంలోనే జపనీస్ పరిశోధకులు ఒక వింత విషయాన్ని గమనించారు. 2001లోనే జపనీస్ పరిశోధకులు. అదేంటంటే మురికి నీటి గుంటలో పడే ఉన్న ప్లాస్టిక్ను కరకరా నమలేస్తున్న సూక్ష్మజీవులను వారికి కనిపించాయి. ఆ ప్లాస్టిక్లోని కార్బన్ సూక్ష్మజీవులు తిండిగా వాడుకుంటున్నాయట. 2001లో జపనీస్ పరిశోధకులు పరిశోధించారు. మిగతా పదార్థాలు అన్నీ తిరిగి తమ సహజ పరిస్థితుల్లోకి మారుతున్నట్లు అక్కడ వారు గమనించారన్నమాట. సూక్ష్మజీవులు మరింతగా పెరుగుతున్నాయన్నమాట. వాటి ఆకలి మరింతగా పెరుగుతుంది. అవి మరింత ప్లాస్టిక్ తింటున్నాయన్నమాట. ఈ విషయాన్ని కూడా వాళ్ళు గ్రహించారు. ప్లాస్టిక్ తినే బ్యాక్టీరియాను గమనించిన పరిశోధక బృందానికి నాయకుడు కోహేయి ఓడా అనమాట. ఇది క్యోటో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్లో అతను ప్రొఫెసర్గా పనిచేసేవాడు అనమాట. ఈ ఓడా అన్న ఆయన అనమాట. అతని బృందం వారు కనుక్కున్న ఈ సూక్ష్మజీవులు అంతకుముందు ఎక్కడ కనిపించలేనట్టు కూడా గుర్తించారు వీళ్ళు. రాను రాను ప్లాస్టిక్ కాలుష్యం మరింత భయంకరంగా మారిపోతుంది, పెరిగిపోతుంది. దాన్ని పట్టించుకోకుండా ఉంటే పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారిందని సూక్ష్మజీవులు కనిపించిన నాటి నుంచి ఇవాళ వరకు ప్రపంచంలో కొన్ని బిలియన్ టన్నుల ప్లాస్టిక్ తయారైందని అంటున్నారన్నమాట. పసిఫిక్ సముద్రంలో పెద్ద ఎత్తున ప్లాస్టిక్ మ్యాట్లు పడి ఉన్నాయని కూడా గమనించారు. చివరకు పండ్లు, పాలలో కూడా మైక్రో ప్లాస్టిక్ కాలుష్యం కనబడుతుంది. మొత్తం ప్రపంచం తయారవుతున్న ప్లాస్టిక్లో 9% మాత్రమే రీసైక్లింగ్ అందుతున్నట్టు లెక్క. పెద్ద ఎత్తున ప్లాస్టిక్ పదార్థాలు మండిస్తున్నారు కూడా, దానివల్ల మరింత కాలుష్యం కలుగుతుంది.
మొదట్లో ప్లాస్టిక్ నలుపుతున్న బ్యాక్టీరియా కనిపించిన తర్వాత ఆ బృందం వారు వాటిని మర్చిపోలేదు. కాజుమి హిరాగా అనే విద్యార్థి ఆ విషయం గురించి పరిశోధన సాగిస్తూనే ఉన్నాడనమాట. 2016లో ఓడాతో కలిసి ఒక పరిశోధన పత్రాన్ని సైన్స్ అనే పత్రిక కూడా ప్రచురించారు. అంటే కాజుమి హిరాగి అనే విద్యార్థి అనమాట ఓడాతో కలిసి పరిశోధన పత్రాన్ని ఇచ్చారన్నమాట. కేవలం సూక్ష్మజీవిని గురించి మాత్రమే కాకుండా ప్లాస్టిక్ని కరిగించడానికి ఆరగించిన బ్యాక్టీరియా వాడుతున్న ఎంజైమ్ గురించి కూడా వారు పరిశోధన పత్రంలో వివరించారు. ఈ విధంగా సూక్ష్మజీవికి ఐడియో యోనెల్లా సకాయి ఎసెన్స్ అనే పేరు కూడా పెట్టారు. కానీ సకాయి అనే ఊళ్ళో ఈ సూక్ష్మజీవి కనిపించింది కాబట్టి దానికి ఆ పేరు పెట్టారన్నమాట. 40 సంవత్సరాల ప్లాస్టిక్ తినే బ్యాక్టీరియా గురించి పరిశోధన సాగుతూనే ఉన్నాయి ప్రపంచంలో. ఈ సంగతి ప్రచారానికి మాత్రం రాలేదు. ఎంజైమ్ను పరిశోధించి జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా అటువంటి ప్లాస్టిక్ను కరిగించే రసాయనాలను కూడా తయారు చేయొచ్చు అని భావన కూడా పరిశీలనలో ఉంది. అయితే ఈ రకమైన రసాయనాల పనితీరు గురించి సులభంగా చెప్పడానికి మాత్రం ఉండదు. కనుకనే పరిశోధన 2 అడుగులు ముందుకు పడితే ఒక అడుగు వెనక్కి పడుతున్నట్లు సాగుతుంది. ఈ పరిశోధన కొత్త మార్గంలో ముందుకు సాగవలసిన అవసరం కూడా ఉందని కొలరాడో పరిశోధకులు బెల్ ఈ మధ్యనే ప్రకటించారు. పెట్ ప్లాస్టిక్ను కరిగించే పెట్టేస్ అనే ఎంజైమ్ గురించి వారి బృందం పరిశోధిస్తుంది. రసాయనాలు కావలసిన రకాలుగా మార్చి చూసి మరింత ముందుకు సాగాలని వారు ప్రయత్నిస్తున్నారన్నమాట. దక్షిణ కొరియాలోని చానోమ్ నేషనల్ యూనివర్సిటీ వారు ఈ మధ్య తమ పరిశోధనలో మంచి ఫలితాలు సాధించినట్టు తెలిసింది. ఒక చోట చాలా కాలంగా మేట పడిన ప్లాస్టిక్లో కొన్ని సూక్ష్మజీవులు హాయిగా ప్లాస్టిక్ తింటూ బతుకుతున్నట్టు గమనించారు. వియత్నాం, థాయిలాండ్ లాంటి చోట్ల కూడా ఇటువంటి సూక్ష్మజీవులు కనిపించాయి. సూక్ష్మజీవులు అనగానే అందరికీ వాటి వల్ల రోగాలు వస్తాయన్న భావం మాత్రం కలుగుతుంది. కానీ మనుషులు అనే మనం బ్రతకడానికి అవి ఎంతో ఉపయోగపడుతున్నాయనే సంగతి మనం గమనించాలి. ఇప్పటి వరకు చాలామందికి తెలియదు కూడా విషయం కూడా ఇదే. ప్లాస్టిక్ కాలుష్యం సమాధానంగా సూక్ష్మజీవి దారి చూపిస్తే అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. మనిషిని కలకాలం కలవరపెడుతున్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నిర్మాణం దొరికే అవకాశం ఉందన్న ఎంతో గొప్ప విషయం. అందుకనే Idf ఏంటంటే ఈ సూక్ష్మజీవిని ఐడియోయోనెల్లా సకాయే ఎస్ఎస్ అనే సూక్ష్మజీవిని అభివృద్ధిపరిచి ప్లాస్టిక్ భూతాన్ని భారతదేశం నుంచి ప్రపంచం నుంచి దూరం చేస్తుందన్నమాట. ఈ విధంగా ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.